అలాగా ఏం చేశారు అమ్మ? తప్పు కదా. ఎందుకు ఏడుస్తుందో? ఏం చేసావు?
పిల్ల
ఏం చేసావు Yash అమ్మకి?
ఆ పరీక్ష ఈ నాసింది.
ఏం రాసింది?
ఇక ఈ పన్ను ఇంకా
తప్పు కదా. అమ్మకు సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు,
ఉండే బాధ తిట్టాను.
సారీ చెప్పు.
ఉండే బాధ.
ఎందుకు కొట్టావు చెప్పు.
కొత్త
పిచ్చి పిచ్చి అవసరాలు వస్తుందా?
నాకు కోపం.
కోపం వచ్చిందా?
ఆ పని ఉన్న కోపచ్చి
వాళ్ళ నాన్న చెప్తే, తాతయ్యకి చెప్తుందట చంద్ర దగ్గర.
నీ చిన్న కూడా కొత్త
చంద్రని కూడా కొడతావా? సరే అయితే.
నీకు కొత్త అందరం కొత్త
అందరినీ కొడతావా? సరే అయితే. సారీ చెప్పు అమ్మకి.
అన్నకి బిసి తీసట
బీచ్లో బీచ్లో గీట్ చేస్తావా? ఏడుస్తుంది. వెళ్ళు.
బిట్టనా
సారీ చెప్పు.
సరే నేనే ఈ పాప నీ నాశం నేను ఈ పాప నీ నాశం నేను ఇక బిక్కి కుక్క తోట బిస్కెట్ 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 కుక్క తోట బిక్కిలు తోట షాపింగ్ తోట చాలా షాపింగ్లు అవి జమేస్తాను.
ఏం రాసావు? బిక్కీ కుర్కురే బిస్కెట్.
నేను నాశాను అన్నీ నాకు ఒక పింఛం ఇదిగో ఏంటన్నది
ఏడుస్తుంది, సారీ చెప్పు.
ఏంటి?